చేనేత కళను విశ్వవ్యాప్తం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా కృషి చేస్తోందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. చేనేత కార్మికులు ఆత్మస్థైర్యంతో ముందుకు సాగాలని మంత్రి కోరారు. వీవర్స్ వెల్ఫేర్ ట్రస్ట్, తెలంగాణ పద్మశాలి సంఘం సంయుక్త ఆధ్వర్యంలో హైదరాబాద్ నారాయణగూడలో జరుగుతున్న చేనేత వస్త్ర ప్రదర్శనను మంత్రి తిలకించారు. చేనేతల జీవితాల్లో వెలుగులు నింపాలని ప్రదర్శన ఏర్పాటు చేసిన పద్మశాలి సంఘం మహిళా అధ్యక్షురాలు రూపను మంత్రి అభినందించారు. వేల సంవత్సరాల క్రితమే మన సంస్కృతి సంప్రదాయాలకు చేనేత కళ నిలయమైందని మంత్రి తెలిపారు. నగరంలో మూడు రోజుల పాటు జరగనున్న ఈ ప్రదర్శనకు ప్రతి ఒక్కరూ వచ్చి నేతన్నలను ప్రోత్సహించాలని మంత్రి కోరారు.
చేనేత కార్మికుల యొక్క జీవితాల్లో వెలుగులు నింపడం కోసం మనకున్నటువంటి ప్రొడక్ట్స్ అన్ని కూడా ఇక్కడ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి వాళ్ళ యొక్క సేల్స్ ని, వ్యాపారాన్ని పెంచి వాళ్ళ ఆదాయాన్ని పెంచాలనే సదుద్దేశంతో ఆ మహిళా సంఘం సభ్యులు వారిని ఎంకరేజ్ చేసినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ కార్మిక సోదరులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఆత్మస్థైర్యంతో మీకున్నటువంటి కళని ప్రపంచవ్యాప్తంగా చేసేదానికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తప్పకుండా కృషి చేస్తుంది. దయచేసి మీ నైపుణ్యాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేసి మీ జీవితాల్లో వెలుగులు నింపడానికి నా ప్రయత్నం నేను చేస్తానని రూపగారికి వారి టీంకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ చేనేత సోదరులందరికీ ధన్యవాదాలు. Thank you.